A P Koushalam work from home jobs గురించి స్కిల్ టెస్ట్ అయితే డిసెంబర్ రెండు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అన్న విషయం అందరికీ తెలిసిందేనండి. సో ఈ mails, calls and WhatsApp message అయితే అందరికీ వస్తున్నాయి అనమాట. సో రాని వాళ్ళు ఏం చేయాలి, అలాగే ఇప్పుడు కొత్తగా ఒక రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అసలు ఆ రిజిస్ట్రేషన్ అంటే ఏంటి, ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకునే ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, సో దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేసేసి డౌట్స్ అడిగితే ఎలా అండి? సో వీడియో ఫుల్గా చూసిన తర్వాత ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అండ్ మర్చిపోదండి, చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కనున్న హై పాయింట్స్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఈ ఏపీ కౌశలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న కౌశలం ప్లాట్ఫామ్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉచితంగా స్కిల్ ట్రైనింగ్, సర్టిఫికేట్స్ మరియు జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఇస్తుందన్నమాట. ఈ కౌశలం గురించి ఇప్పటికే మన కొత్త లేటెస్ట్ అప్డేట్ వచ్చేసరికి డిసెంబర్ రెండు, మూడు, నాలుగు ఈ డేట్స్లో మనకి ఎగ్జామ్ ఉంటుందని చాలా మందికి మెయిల్స్ వచ్చినాయి. అండ్ రాని వాళ్ళు టెన్షన్ పడుతున్నారండి. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, ఎందుకంటే మొత్తం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కాబట్టి టెన్త్ నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరికి కూడా సర్వే అయితే కంప్లీట్ అయింది. ఇలా మనకి మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కాబట్టి ఇందులో మనకి టూ బ్యాచెస్ కింద డివైడ్ చేశారనమాట. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిగ్రీ నుంచి పీజీ చదివిన వాళ్ళకి మెయిల్స్ అండ్ కాల్స్ వస్తున్నాయి. అండ్ జిల్లాల వైజ్ కూడా మెయిల్స్ అయితే వస్తున్నాయి అనమాట. రాని వాళ్ళు అయితే ఎవరు కూడా టెన్షన్ పడవద్దు, ఇప్పుడే కాబట్టి స్టార్ట్ అయింది, మెల్లమెల్లగా స్లో స్లోగా అందరికీ కూడా వస్తుంది అనమాట. అండ్ మీరు చేయవలసింది ఒకటే, మీ యొక్క mail and WhatsApp message check చేసుకుంటూ ఉండండి. ఇంకా ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవడానికి అసలు ఏంటి, ఎందుకు అంటున్నారు, అసలు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటి, ఈ A P Koushalam exam dashboard features అంటే కౌశలం అంటే ఏంటి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, లాగిన్ అయిన తర్వాత ఏమీ కనిపించడం లేదు, మీ ప్రొఫైల్ ఎలా భర్తీ చేయాలి, మీ ప్రొఫైల్ ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఈ అసెస్మెంట్ ఎలా టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ మొత్తం కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. అందులో కమ్యూనికేషన్ టెస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ అండి. సో నేను మార్నింగే స్కిల్ టెస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతాడు అండ్ మనకి రీజనింగ్, యాప్టిట్యూడ్, సైకోమెట్రిక్, టెక్నికల్ వీటి ఆల్ టాపిక్స్పై నేను క్వశ్చన్స్ ఆల్రెడీ సో మార్నింగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. అది మళ్ళీ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఒక్క అది చూసిన తర్వాత ఒక క్లారిటీ ఉంటుందన్నమాట. ఓ ఇలా క్వశ్చన్స్ అడుగుతాడు, ఏమేమి టాపిక్స్ మీద క్వశ్చన్స్ అడుగుతాడు అన్న దానిపై ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అసలు మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎందుకు కంప్లీట్ చేసుకోవాలంటే ఇది వచ్చేసరికి మెయిల్స్ అండ్ అలాగే వాట్సాప్ మెసేజ్ వచ్చినాయి కదండి, వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటక ముందే మీ యొక్క ప్రొఫైల్ అంటే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ అంటే రెజ్యూము ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాడండి, నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను చూడండి. అలా అని ఎటువంటి ఫేక్ మెయిల్స్ కానీ ఫేక్ లింక్స్ కానీ ఏమీ కూడా నమ్మొద్దు. ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
అది ఎందుకు అంటే మీకు జాబ్ ఆపర్చునిటీస్ రావడం కోసం అనమాట. అంటే మీ యొక్క ప్రొఫైల్ చూసి మీకు మంచి మంచి జాబ్ ఆపర్చునిటీ అయితే వస్తాయి అన్నమాట. సో అందులో వచ్చేసరికి మీ యొక్క డీటెయిల్స్, అలాగే మీరు ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉంది, మీకు ఏమన్నా కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా, సో దానిపై మీరు అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేయాలన్నమాట. అలాగే అసెస్మెంట్స్ ఉంటాయి, అవి కూడా కంప్లీట్ చేయాలి. అవి కంప్లీట్ చేస్తే మనకి పాయింట్స్ కూడా వస్తాయి. సో ఆ పాయింట్స్ రావడం వల్ల మీకు ఎక్కువ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి అన్నమాట. సో దానికోసమే ఈ మెయిల్స్ అండ్ కాల్స్ ఇవన్నీ వచ్చిన వాళ్ళైతే ఈ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మనకి ఇంకా ఈ ఎగ్జామ్ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి మనకి డిసెంబర్ రెండు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. స్లాట్స్ వచ్చేసరికి మార్నింగ్ ఒకటి, అలాగే ఆఫ్టర్నూన్ ఒకటి. సో మొత్తం కూడా సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకి స్కిల్ టెస్ట్ అంటే యాప్టిట్యూడ్ ఈ టాపిక్స్ పై ఉంటుంది. రిమైనింగ్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా మాట్లాడుతున్నారు ఏంటి, కమ్యూనికేషన్ స్కిల్స్ పై నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అలా ప్రతి సచివాలయంలో డైలీ టూ స్లాట్స్ అయితే జరుగుతాయి అన్నమాట. సో అక్కడ అందించిన హెడ్ ఫోన్స్, ఈ కెమెరా, హెడ్ ఫోన్స్ అంటే మనకి ఇయర్స్కి పెట్టుకుంటాం. అలాగే వెబ్ క్యామ్స్ వచ్చేసరికి మన ఫేస్ అన్నది కెమెరాలో కనిపించాలన్నమాట. అండ్ సచివాలయంస్ దగ్గర అయితే మేము లేము, వేరే చోట ఉన్నాము, ఆన్లైన్లో రాయొచ్చా అంటున్నారు. లేదండి, మీ దగ్గరలో ఉన్న సచివాలయం అంటే మీ గ్రామ సచివాలయంస్కి వెళ్ళి మాత్రమే ఈ టెస్ట్కి, ఈ ఆన్లైన్ ఎగ్జామ్కి అయితే అటెండ్ అవ్వాలి, ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అయితే రాయాలన్నమాట. ఇంక ఈ రిజిస్ట్రేషన్ ఎలా లాగిన్ అవ్వాలో చూద్దామండి. సో ఇది వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా లాగిన్ అవ్వచ్చు, కానీ మెయిల్స్ అండ్ కాల్స్ వచ్చిన వాళ్ళు మాత్రమే లాగిన్ అవ్వాలన్నమాట. నెక్స్ట్ అందరికీ కూడా వస్తాయి అన్నమాట, ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. అంటే ఈరోజు మనకి మెయిల్ వచ్చిందంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనం ఈ రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మన యొక్క ప్రొఫైల్ అన్నది క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకు ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాడు, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ కౌశలం వెబ్సైట్ లింక్ అయితే. సో మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రిజిస్టర్ గ్రాడ్యుయేట్స్ అని క్లిక్ చేయాలన్నమాట. సో అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. సో ఇది ఎవరు చేయాలంటే ఓన్లీ మీరు ఇంతకుముందు కౌశలం సర్వే ఎవరైతే పూర్తి చేసుకుని ఉన్నారో సో వాళ్ళు మాత్రమే ఇది చేసుకోగలరు అనమాట. ఎందుకంటే ఇది కౌశలంకి సంబంధించింది కాబట్టి. సో దీని ద్వారానే మనకి ప్రైవేట్ సెక్టర్స్ నుంచి జాబ్ వచ్చే ఆపర్చునిటీస్ అయితే వస్తాయి కాబట్టి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, ఓటీపీ, అలాగే ఈమెయిల్కి కూడా ఓటీపీ వెరిఫికేషన్ ఉంటుంది. మీరు ఒక పాస్వర్డ్ని అయితే సెట్ చేసుకోవాలన్నమాట, అది ఎప్పటికీ మర్చిపోవద్దు, ఒక బుక్లో అయినా సేవ్ చేసుకుని ఉంచుకోండి. అలాగే ఈమెయిల్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఈకేవైసీ వెరిఫికేషన్ కూడా పూర్తి చేసుకోవాలి. డాష్ బోర్డ్లో మనకి వెరిఫై స్టేటస్ అని వస్తుందన్నమాట. ఎందుకు ఇది సర్వే చేయించుకున్న వాళ్ళే చేసుకోవాలంటే మీ యొక్క డీటెయిల్స్ ఆల్రెడీ అక్కడ ఉంటాయన్నమాట. సో ఆటోమేటిక్గా మీకు ఈ లింక్పై క్లిక్ చేయగానే, ఈ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయగానే ఆటోమేటిక్గా డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. ఇంతకుముందు కౌశలం సర్వే పూర్తి చేసుకున్న వారు మాత్రమే ఇది చేసుకోగలరు. ఇంతకుముందు మెయిల్స్, ఫోన్ నెంబర్స్ రాంగ్ ఇచ్చిన వాళ్ళు ఇందులో కరెక్ట్ చేసుకోవచ్చండి.
ఇందులో ప్రొఫైల్ చూసే మీకు జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా డాష్బోర్డ్లో మనకి ప్రొఫైల్ అంటే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి, కరెక్ట్గా చెక్ చేసుకోండి. అలాగే verification, Aadhaar, eKYC status, assessment అంటే skill and communications, job opportunities అయితే కనిపిస్తాయి అన్నమాట. జాబ్ రికమెండేషన్స్, ఏమేమి జాబ్స్ కావాలి, అక్కడ మనకి డేటా ఎంట్రీ అని, బ్యాంకింగ్ ఆఫీస్ అని ఇలా సమ్ జాబ్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ కోర్సెస్ అన్నీ కూడా మీరు ఫ్రీగా నేర్చుకోవచ్చు. అలాగే రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేయాలన్నమాట. అలా మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ప్రొఫైల్ అన్నది క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అసెస్మెంట్స్ ప్రాక్టీస్ అవ్వడానికి మీకు ఫ్రీ టెస్టులు కూడా ఉంటాయన్నమాట. సో అవి కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. ఈ కౌశలం అనేది ప్రభుత్వం అందించే ఫ్రీ జాబ్ ట్రైనింగ్ మరియు అసెస్మెంట్ ప్లాట్ఫామ్ అనమాట. సో దీనివల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ చూసుకుంటే IT, ITS అలాగే జీసీసీ రంగంలో జాబ్స్, అలాగే ఫ్రీ ఆన్లైన్ కోర్సెస్ ఉంటాయండి. అలాగే అసెస్మెంట్ స్కిల్స్, కమ్యూనికేషన్ టెస్ట్, అలాగే సర్టిఫికేట్స్ కూడా వస్తాయండి. అండ్ జాబ్ రికమెండేషన్స్ అంటే మీకు జాబ్ ఆపర్చునిటీ వచ్చే అవకాశం అయితే కల్పిస్తుంది అనమాట. ఇలా మీ ప్రొఫైల్ అన్నది సెట్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రొఫైల్ సెట్ చేసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే మీకు జాబ్ ఆపర్చునిటీస్, మంచి మంచి జాబ్ ఆపర్చునిటీస్ అన్నీ కూడా మీ ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఏమీ లేదండి, ఈజీగా చెప్పాలంటే మీరు రిజిస్ట్రేషన్ అంటే మీ ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్న తర్వాత సో ప్రైవేట్ సెక్టర్స్ వాళ్ళైతే మీ ప్రొఫైల్ అయితే చెక్ చేస్తారనమాట. చెక్ చేసిన తర్వాత ఓకే అనుకుంటే మీకు జాబ్ అంటే మీకు ఒక మెయిల్ ద్వారా అయితే మీకు ఆపర్చునిటీస్ అయితే అందిస్తారనమాట. సో దానికోసం ఈ రిజిస్ట్రేషన్ మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలని అయితే వచ్చిందనమాట. ఇంక ఈ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి మనకి సచివాలయంలో రెండో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదా, అందరికీ కూడా మెయిల్స్ వస్తున్నాయండి. ఎందుకంటే డిసెంబర్ సెకండ్ నుంచి స్టార్టింగ్ కాబట్టి ఇంక ఈ సెకండ్ నుంచి మనకి ఈ మంత్ లాస్ట్ వరకు కూడా ఎగ్జామ్స్ ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో అందరికీ కూడా మీకు మెయిల్ అయితే వస్తుంది, ఎవరు కూడా కంగారు పడొద్దు. మనకి ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే మనకి కంప్యూటర్ ముందు కూర్చొని స్కిల్ టెస్ట్ టైప్ మనకి question and options, choose the following options అయితే ఉంటాయన్నమాట. And next fifteen minutes forty forty five minutes complete అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నది మీకు కమ్యూనికేషన్ స్కిల్స్పై టెస్ట్ చేస్తారు. అది ఎలా ఉంటుంది అన్నది నేను దీన్ని నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ మీరు ప్రొఫైల్ లాగిన్ అయిన తర్వాత డైలీ లాగిన్ అయ్యారనుకోండి టెన్ పాయింట్స్ వస్తాయి. కోర్స్ కంప్లీట్ చేసుకున్నారనుకోండి హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి. అలాగే అసెస్మెంట్స్ కంప్లీట్ చేశారనుకోండి వన్ ఫిఫ్టీ. ఇవి దేనికి యూజ్ అంటే అంటే ఇందులో మీరు పాస్ అవుతారు కదా, పాయింట్స్ అంటే ఏంటి, క్వశ్చన్స్ అడుగుతాడు, మనం ప్రతిదానికి రిప్లై ఇస్తాం, ఓకే చేస్తాం, పాయింట్స్ వస్తాయి కదా, మీ యొక్క స్కిల్ అన్నది తెలుస్తుంది అంతే అండి. సో ఇదన్నమాట మీ ప్రొఫైల్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న దాని గురించి డౌట్ అయితే చాలా మంది అడిగారు. సో ఇదండి ఈ ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా స్కిల్ టెస్ట్కి అయితే ప్రాక్టీస్ అవ్వండి. అండ్ అండ్ మెయిల్ రాని వాళ్ళు టెన్షన్ పడవద్దు, అందరికీ మెయిల్ వస్తుందన్నమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. కొత్తగా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టిన జాబ్ ఇన్ఫర్మేషన్స్ అన్ని మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందు ఉంటాయి. And see you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.